నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ నార్త్ నియోజకవర్గంలో వార్ వన్ సైడేనా? కూటమికి వైసీపీ పోటీ ఇచ్చే పరిస్థితి లేదా అంటే లేదనే అంటున్నాయి రాజకీయ వర్గాలు. విశాఖ లోక్సభ సీటు పరిధిలో వచ్చే ఈ అర్బన్ నియోజకవర్గంలో దాదాపు మూడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో విశాఖ నార్త్ ఏర్పాటైంది. స్థానిక ప్రజలు ఎప్పుడూ భిన్నమైన తీర్పిస్తూ ఉంటారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఒకసారి గెలిచిన పార్టీ మరోసారి గెలిచింది లేదు. Congress, TDP, బీజేపీని ఆదరించిన ఈ సీట్లో అధికార వైసీపీ ఇంతవరకు బోనీ కొట్టలేదు. ఈసారి గెలుపు కోసం వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. విశాఖ ఉత్తరాన వైసీపీ అభ్యర్థిగా కేకే రాజు పోటీ చేస్తుండగా కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు బరిలో నిలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూటమి తరపున విశాఖ నార్త్ నుంచి పోటీ చేసిన విష్ణుకుమార్ రాజు గెలుపొందారు. ఈసారి కూడా ఆ సెంటిమెంట్ కలిసి వస్తుందని ధీమాగా ఉన్నారు. విశాఖ నార్త్లో కుల సమీకరణాలు ఓసారి గమనిస్తే గవర్లు, తూర్పు కాపులు, కొప్పుల వెలమలు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. ఆ తర్వాత మైనార్టీలు కూడా చెప్పుకోదగిన స్థాయిలో ఉన్నారు. రాజకీయంగా చూస్తే క్షత్రియ కులస్తులు ఇక్కడ ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. విశాఖలో ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కువగా ఉండే ఉత్తర నియోజకవర్గానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల ఆరు వరకు విశాఖ ఒక నియోజకవర్గంగా ఉండేది. రెండు వేల తొమ్మిదిలో విశాఖ నార్త్గా మారింది. ఇక్కడ అత్యధిక సార్లు Congress పార్టీ గెలిచింది. TDP మూడు సార్లు గెలిచింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ TDP పొత్తులో బీజేపీ అభ్యర్థి కంభంపాటి హరిబాబు ఇక్కడి నుంచి గెలిచారు. నియోజకవర్గాల పునర్విభజన, రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ బీజేపీ TDP ఉమ్మడి అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు ఇక్కడి నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం TDP ఒంటరిగా పోటీ చేయగా గంటా శ్రీనివాసరావు ఇక్కడి నుంచి గెలిచారు. వైసీపీ మాత్రం ఇక్కడ పోటీ చేసిన రెండు సార్లు అంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో బోని కొట్టాలనుకుంటున్న వైసీపీ ప్రయత్నాలు ఫలించేలా లేవు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో TDP, జనసేన, బీజేపీ పొత్తుల్లో ఉండడంతో వైసీపీకి గెలుపు కష్టమనే అంచనాలున్నాయి. నియోజకవర్గంలో విష్ణుకుమార్ రాజుకి మంచి పేరుంది. గతంలో ఎమ్మెల్యేగా పనిచేయటం, వివాదరహితుడు కావడం, ప్రజలకు అందుబాటులో ఉంటారన్న పేరు విష్ణుకుమార్ రాజుకు ఉంది. పైగా Visakha north T D P sitting seat కావడం, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో తన గెలుపుపైన ధీమాతో ఉన్నారు విష్ణుకుమార్ రాజు. అయితే వైసీపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు సామాజిక వర్గానికి చెందిన నేతే కావడంతో రాజుల మధ్యన పోటీ గట్టిగానే ఉంటుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. గత ఎన్నికల్లో ఓడిపోయిన సింపతి కలిసి వస్తుందనే ఆశతో వైసీపీ అభ్యర్థి ఉన్నారు. మరి విశాఖ ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. దాంతో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.